యుద్ధం ప్రారంభమైంది అర్జునుడు రథంలో ఉన్నాడు కృష్ణ పరమాత్మ సారథ్యం చేస్తున్నారు పూచిన మోదుగు చెట్టు ఎలా ఉంటుందో అలా కొట్టాడు అర్జునుడిని భీష్ముడు భీష్ముడు ధనస్సు పట్టుకుని ఉండగా ఎవరు స్వచ్ఛంద స్వచ్ఛందమ వరం ఉన్నవాడు మహానుభావుడు ఒంటి నిండా నిత్తురే కృష్ణ పరమాత్మ అట్నించి పడుతున్న ఈ బాణాలు ఇట్టించటం లేదు ఎందుకని వెనక్కి తిరిగి చూశాడు ఒళ్ళంతా నిత్తుటి వర భీష్ముడు మధ్యందిన మార్తాండులా ఉన్నాడు తాను సారథ్యం చేస్తుండగా తను ఎదట ఉండగా తనని నమ్ముకున్న వాణ్ణి కొట్టేస్తున్నాడు అంతే తన ప్రతిజ్ఞ వదిలిపెట్టేశాడు భీష్ముడే స్తోత్రం చేశాడు భాగవతంలో కుప్పించి ఎగసిన కుండలం బులకాంతి గగన భాగం బెల్ల కప్పికొనగా ఉరికిన నోర్వకనుదరంబులో నున్న జగముల వేగున జగతి కదుల చక్రంబు చే నమ్మి తినాలా ఉనగుబాటు చేయ కొన్ని క్రీడి మరల దిగువ కరికి లంఘించు సింహంబు కరణిమెరసి నేడు భీష్ముని చంపుదు నిన్ను కాకు విడువు మర్జున ఎటంచు మధ్ శిఖవృష్టి తెరది చనుదెంచు దేవుండు దిక్కునాకు అని చెప్పుకున్నాడు అంపశయ్యమైన పడుకొని అర్జునుడు తను ఉండగా వెనక ఇన్ని దెబ్బలు తింటే తట్టుకోలేక పగ్గాలు విసిరి బారేసి ఒక్క దూకు దూకేడు కిందకి ఆ దూకేటప్పటిక ఆయన కడుపులలో ఉన్న జగములు ఊగిపోయి ఆయన కుండలములు ఇలా ఊగితే ఆకాశం అంతా కాంతి కప్పుకుంది గబ చక్రం చేత్తో పట్టేసుకున్నాడు పట్టనన్నవాడు పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతున్నాడు భీష్ముడు రథం దగ్గరికి పైన వేసుకున్నటువంటి బంగారు రంగు ఉత్తరీయం జారి కింద పడిపోయింది అర్జునుడు ధనస్సు విడిచిపెట్టి కిందకి దూకి నమ్మి తినాలేమని క్రీడి బావా బావా అర్జునుడు చేతకాని వాడైతే చక్ర చక్రాధం పట్టాడని లోకం చెప్తుంది బావా కోపం తగ్గించుకో వదిలేయి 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 అని వెంటపడి పడి నేను నీ రథంలో ఎదురుగుండా ఉండగా నన్ను నిన్ను కొడతాడా అంత ఇవాళ కరికి లంఘించు సింహంబు కరణిమెరసి ఏనుగు కుంభస్థలం మీదకి దూకి సింహం ఎలా తన పంజాతో కొట్టి ముచ్చాలు చిందరవందర చేస్తుందో అలా నా చక్రధారలతో భీష్ముడి కుత్తుక కత్తిరిస్తా ఏమనుకుంటున్నాడో స్వచ్ఛంద మరణం మరం ఉందనుకుంటున్నాడేమో చంపేస్తాను భీష్ముడి అని పరిగెత్తుకొచ్చాడే తన భక్తుడి కోసం తన ప్రతిజ్ఞ కూడా మరిచిపోయి చక్రాయుధం పట్టుకుని ఆ మీదకి వచ్చేసిన కృష్ణుడున్నాడే ఆయన పరమ భక్త లోలుడు భక్తులంటే వెంట ఆ కృష్ణుడు నాకు దిక్కని చెప్పుకున్నాడు భీష్మాచార్యుల అంత భక్త పరతంత్రత కలిగినటువంటి వాడు అటువంటి మహానుభావుడు కనుకనే కురుక్షేత్ర సంగ్రామం అంతా అయిపోయిన తర్వాత రథంలో వెళ్ళి అర్జునుడిని పిలిచి అర్జున నీ సామా నీ ఉందో తీసుకుని కిందకి దిగిపో అన్నాడు డీపోయాడు దూరంగా వెళ్ళి నించో అన్నాడు ఏం బావా అన్నాడు చెప్తానులే వెళ్ళి అన్నాడు అన్నీ తీసుకుని దూరంగా వెళ్ళిపోయాడు హనుమని పిలిచి మీరు ఇంకా నిష్క్రమించండి అన్నాడు హనుమ వెళ్ళిపోయాడు ఒక్కసారి రథంలోంచి కుప్పించి ఒక్క దూకంత దూరం దూకాడు ఆయన రథంలోంచి దూకేశాడు భగ్గున కాలిపోయింది రథం ఆశ్చర్యపోయాడు అర్జునుడు బావా అదేవి రథం అలా కాలిపోయింది అన్నాడు ఎప్పుడో కాలిపోయింది ఇప్పుడు ఏమిటి నీ గురువు ద్రోణాచార్యుల వారు భీష్మాచార్యుల వారు కర్ణుడు మొదలైనటువంటి వాళ్ళు వేసిన దివ్యమైన అస్త్రముల దాటికి ఈ రథం కాలిపోయింది నువ్వు కాలిపోతావని రథాన్ని ఆపాను నేనుండి ఇప్పుడు కురుక్షేత్రం అయిపోయింది కనుక నేను దూకేసి రథం కాలిపోవడానికి అనుమతించాను నిన్ను క్షేమంగా చూశాన్నాడు మహానుభావులు ఆయనే లేకపోతే అసలు నిజంగా పాండవులు ఎక్కడ నిలబడగలరా యుద్ధంలో ఎంతటి దయాళువై ఎన్ని సందర్భాలలో ఆ పాండవుల్ని అక్కున చేర్చుకుని కాపాడుకున్నాడు ఇన్ని విషయాలలో అలివిమీరినటువంటి మాటలు మాట్లాడి అక్కరలేని విషయాల జోలికెళ్ళి అర్జునుడు ప్రాణం మీదకి తెచ్చుకున్నాడు సైంధవుడి విషయంలో తొందరపడి ప్రతిజ్ఞ చేసేశాడు రేపు సూర్యాస్తమయం లోపల చంపేస్తానన్నాడు పోని అక్కడతో ఊరుకున్నాడా తన గాంధీవాన్ని ఎవరు తిడితే వాళ్ళని చంపేస్తానన్నాడు ధర్మరాజు గారు పొరపాటున అర్జునుడి గాంధీవాన్ని నిందించాడని నా గాంధీవాన్ని నిందించిన వాళ్ళని చంపుతానని ప్రతిజ్ఞ చేశాను ధర్మరాజుని చంపేస్తానన్నాడు ధర్మరాజుని చంపేస్తే ఇంక యుద్ధం ఎందుకు ఎలా ఈ సమస్య నుంచి పైకి రావడం నేనన్నా చచ్చిపోవాలి ధర్మరాజునన్నా చంపేయాలన్నాడు ఇద్దరిలో ఎవరు చచ్చిపోయినా ఇంక యుద్ధం ఎందుకు అప్పుడు కృష్ణ పరమాత్మ వచ్చి పెద్దవాళ్ళని చంపేయక్కర్లేదు పెద్దవాళ్ళని వాళ్ళు ఎదురుకుండా నింద చేసినా వాళ్ళ చాట్న నింద చేసినా వాళ్ళని చంపిన పాపమే వేస్తారు కాబట్టి మీ అన్నయ్యని నిందించన్నాడు ధర్మనాథులు పట్టుకుని నిందించాడు ఇప్పుడు చంపేసినట్టే పద అన్నాడు అంతటి ధర్మాత్ముడిని మా అన్నయ్యని తిట్టాను ఇంకెందుకు చచ్చిపోతాను అన్నాడు అమ్మనాయనే మళ్ళీ చచ్చిపోతానంటే మా అన్నయ్యని తిట్టాను ఇంకెందుకు చచ్చిపోతాను అన్నాడు ఓ పంజీ తనని తాను పొగుడుకుంటే చచ్చిపోయినట్టే అందుకు నిన్ను నువ్వు పొగిడేసుకో నువ్వు చచ్చిపోయినట్టే అప్పుడు తనని తాను పొగుడుకున్నాడు అప్పుడు బతికాడు ఇన్ని సందర్భాలలో మీరు మహాభారతం చదివితే కృష్ణ పరమాత్మ ఉన్నారు కాబట్టి నిలబడ్డారు పాండవులు సైంధవుడి విషయంలో రేపు సాయంకాలంలో సూర్యాస్తమయం లోపల చంపేస్తానని ప్రతిజ్ఞ చేశాడు ఉన్నవాడు ద్రోణుడు మహానుభావుడు గురువు ఆ గురువు గారు అద్భుత వ్యూహం రచించేశాడు ఎంత వెనక్కి పెట్టాడంటే సైంధవుణ్ణి అసలు సైంధవుడు ఉన్న దరిదాపులకి సూర్యాస్తమయం వేళక కర్జనుడు వెళ్ళలేదు